ఈరోజు మామిడికాయ పప్పులోకి అయితే పోపు పెడుతున్నాను, చూసేయండి. ఇలా పోపుని చాలా ఈజీగా రెండు ఎండుమిర్చి, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, రెండు రబ్బల కరివేపాకు వేసి ఇలా ఉడికిన పప్పుని ఇందులో వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కలర్ఫుల్గా కనిపించే ఈ మామిడికాయ పప్పు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో పప్పు నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టపడే ఈ మామిడికాయ పప్పుని ఇలా మామిడికాయలు వచ్చే రోజుల్లో చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఆహా అనవలసిందే. ఒక్కసారి టేస్ట్ చూసారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ పప్పు తయారీకి కావలసినవి చూసేద్దాం. ముందుగా నేనైతే ముప్పావు కప్పు కందిపప్పునైతే తీసుకున్నా, అలాగే రెండు మామిడికాయలు తీసుకున్నా, ఒక పది పచ్చిమిర్చిని తీసుకున్నా. అలాగే మీరు పులుపు కారం తినేదాన్ని బట్టి తీసుకోండి. తక్కువ పులుపు తినే వాళ్ళైతే ఒక మామిడికాయ తీసుకోండి. ఈ మామిడికాయలు కోతపూరి మామిడికాయలు కాబట్టి పులుపు ఎక్కువ ఉండదు కాబట్టి నేను రెండు తీసుకున్నా. అలాగే మీరు తినేదాన్ని బట్టి పచ్చిమిర్చిని అంటే కారాన్ని వేసుకునే వాళ్ళైతే కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. ఇప్పుడు నేను కందిపప్పుని రెండు సార్లు శుభ్రంగా కడిగి ఆ కుక్కర్లోకి వేసుకున్నాను కదా, కుక్కర్లోకి ఒక కప్పు వాటర్ వేసుకున్నా. అలాగే మామిడికాయలు పొట్టు తీసేసి ఇలా సన్నని ముక్కలుగా పచ్చిమిర్చిని కట్ చేసుకుని అలాగే చిటికెడు పసుపు వేసి మూత పెట్టి స్టవ్ పై పెట్టుకున్నా. ఇలా చూడండి, ఇక్కడ త్రీ ఈజిల్స్ వచ్చిన తర్వాత నేను స్టవ్ బంద్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసిన ఆవిరిపోయేటంత వరకు. తర్వాత మూత తీసి చూస్తే ఇలా పప్పు అయితే రెడీ అయిపోయింది. మనకు మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ పప్పులోకి సాల్ట్ వేయలేదు కాబట్టి మనము ఆల్రెడీ మనము కుక్కర్లో వేసుకున్నాం కాబట్టి పప్పు అనేది మెత్తగానే ఉడికిపోతుంది. కానీ మనము సాల్ట్ వేసుకుని ఇలా కొంచెం మెదుపుకోవాలి, లేదంటే మళ్ళీ చల్లారినాక ఈ పప్పు అనేది మళ్ళీ గట్టిగా అవుతుంది. కుక్కర్లో వేసుకున్నాం కాబట్టి ఇలా మెదిపేసుకోవాలి సాల్ట్ వేసుకుని. ఇంకా దీనికి సరిపడా సాల్ట్ అంటే నేను ఒక నేను తీసుకున్న పప్పుకి ఒక స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది కాబట్టి ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నా. అలాగే ఇప్పుడు ఈ పప్పు గట్టిగా అయింది కదా, మీరు గట్టిగా తినే వాళ్ళైతే ఇలా గట్టిగా వేసు ఇలా పప్పుని ఇలానే ఉంచేసుకుని పోపు పెట్టేసుకోవచ్చు. అలాగే మీకు కొంచెము జ్యూసీ జ్యూసీగా అంటే కొంచెం పలుసగా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసి పెట్టుకోవాలి. చూడండి, నాకు అయితే కొంచెం పలుసగా కావాలి కాబట్టి నేను కొంచెం ఒక కప్పు వాటర్ వేసుకుని మళ్ళీ స్టవ్ పై పెట్టాను. అలాగే వదిలేస్తే మనం వాటర్ వేసిన తర్వాత పప్పు అనేది సాయంత్రానికి పాడైపోతుంది మధ్యాహ్నం వరకు. అందుకనే మళ్ళీ స్టవ్ పై పెట్టి ఒక రెండు మూడు పొంగులు వచ్చేటంత వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనం పక్కన పెట్టేసుకుని పోపు దినుసులు అయితే చూసేద్దాం. మీరు ఇలానే గట్టిగా తింటాను అనుకుంటే కొంచెం ఈ పప్పుని ఇలానే పోపు పెట్టేసుకుని చారు పెట్టుకుని కూడా తినచ్చు. నేనైతే ఇప్పుడు పలసగా చేసుకున్నాను కదా, మనము అలా వద్దనుకుంటే ఇలా పలసగా చేసుకోవాలి. ఇప్పుడు మనము రెండు ఎండుమిర్చిని పోపు దినుసులకి రెండు ఎండుమిర్చిని, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, రెండు కరివేపాకు రబ్బలు అయితే తీసుకున్నా. అలాగే రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ని ఒక గిన్నెలో వేసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వీటెక్కిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసి వేపించుకోవాలి. అలాగే మీరు ఇక్కడ ఎల్లుల్లిపాయలు వేసుకోవాలని ఇష్టపడే వాళ్ళు ఉంటే వేసుకోవచ్చు. అలానే ఇంకా పప్పులోకి ఉల్లిపాయలు కూడా వేసుకోవాలనుకుంటే మనం పప్పు ఉడికిపెట్టేటప్పుడే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, అంటే ఆనియన్స్. ఇప్పుడు నేనైతే ఈజీగా ఇలా పప్పునైతే పోపు పెట్టేసుకుంటున్నా చూడండి. చాలా ఈజీగా టెన్ మినిట్స్లో రెడీ అయ్యి ఈ పప్పు మామిడికాయ చాలా టేస్టీగా ఉంటుంది. మరి నేను ఇప్పుడైతే ఈ పప్పు మామిడికాయకి ఇలా పోపు పెట్టేసుకుంటున్నాను. చాలా ఈజీగా టెన్ మినిట్స్లో రెడీ అయ్యే ఎంతో టేస్టీ అయిన ఈ పప్పు అయితే ఇలా పోపు పెట్టేసుకుంటున్నాను చూడండి. ఎంతో కలర్ఫుల్గా కనిపించే ఈ పప్పు మామిడికాయ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ పప్పు నెయ్యి ఆవకాయ వేసుకుని తింటే ఉంటుంది, ఆహా అనవలసిందే. మరి ఇప్పుడు కొత్తగా మామిడి ఇలా మామిడికాయలు వచ్చే రోజులు కదా, మరి ఇలాంటప్పుడు మనము పప్పు మామిడికాయ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ పప్పు మామిడికాయ రైస్లోకే కాకుండా చపాతీ పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి.